హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. చూడండి, ఈరోజు నేను కలంకారీ కోటా శారీస్ అండి. చూడండి, అవి తీసుకొని వచ్చాను. వాటికి బార్డర్ వచ్చింది చూడండి. ఈ శారీ చూడండి, కలంకారీ కోట అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది. 750 పడుతుందండి. 750కే షిప్పింగ్తో సహా ఇస్తున్నాను. చూడండి, చాలా మెత్తగా ఉంటుందండి కట్టుకుంటే. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. చూడండి, పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంది, నెమళ్ళు వచ్చాయండి. చూడండి, ఇటు వచ్చేసరికి శారీ అంతానేమో జింకలు అండ్ ఫ్లవర్స్, ఏనుగులు ఇలా వచ్చాయి శారీ మొత్తం. పళ్ళునేమో ఇలా వచ్చిందండి. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చూడండి, డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. చిన్న డిజైన్ వచ్చింది, ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ కూడా ఇలా జరీ వచ్చిందండి. చూడండి, ఇదిగోండి జరీ జరీ అంచు వచ్చింది, చాలా బాగుంటుందండి. ఇదొకటండి. ఇంకోటి చూపిస్తాను. ఇది గ్రీన్ కలర్ చూడండి, గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. దీనికి కూడా జరీ వచ్చింది చూడండి. అంటే ఇక్కడేమో అంచు వచ్చింది, ఈ అంచుకి జరీ బార్డర్ వచ్చింది చూడండి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు చూడండి ఎంత లుకింగ్ వచ్చిందో, చాలా బాగుంది కదండి. ఏనుగండి, ఏనుగులు ఇవన్నీ చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి చాలా బాగుంది చూడండి. కోరా కలర్కి బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఎందుకంటే దీంట్లో గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ ఉంది కదండి, ఆ బ్లూ కలర్ ఫ్లవర్స్ ఇక్కడ ఇచ్చాడనమాట. చూడండి, చాలా బాగుంటుందండి కట్టుకుంటే మెత్తగా ఉంటాయండి. కోట కాదు, కలంకారీ కోట అండి. 750 పడుతుందండి మీకు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుంది.